Hi, hello, నమస్తే, welcome to Telugu popular T V. ఎప్పటిలాగే ఈ వీడియోలో కూడా మీకు ఒక మంచి కలెక్షన్ని, అలాగే కొత్త కలెక్షన్ని, బ్రిడల్ కలెక్షన్ని సరికొత్త డిజైన్లలో మీకు చూపించడానికి నేను రెడీ అయిపోయాను. సో ప్రస్తుతం మనం కూకట్పల్లిలో ఉన్న mukunda jewellers దగ్గరకు వచ్చేసాం అనమాట. సో ఈ వారం మార్కెట్లో ఎటువంటి కలెక్షన్, ఎటువంటి డిజైన్లతో కొత్తగా వచ్చేసిందో ఒక్కసారి అయితే మనం లోపలికి వెళ్ళిపోయి ఒక్కసారి అయితే తెలిసేసుకుందాం. సో నాతో పాటు ఒక్కసారి వచ్చేయండి. సో ఈ వారం నేను చెప్పాను కదా, ఇప్పుడు కలెక్షన్ చూడడానికి mukunda jewellers కి అయితే వచ్చేసాము. సో నేనైతే కలెక్షన్ చూడడానికి అలాగే డిజైన్స్ చూడడానికి రెడీగా ఉన్నాను. అండ్ నాకు పక్కన కలెక్షన్స్ చూపించడానికి అలాగే ఏ విధమైన డిజైన్స్ అనేవి ఇప్పుడు మార్కెట్లో ట్రెండ్ అవుతున్నాయి అనేది చూపించడానికి ఇప్పుడు మన పక్కన నీలిమ గారు ఉన్నారు. ఒక్కసారి అయితే ఆవిడతో మాట్లాడి అసలు ఈ ఈ వారం మార్కెట్లో ఎలాంటి కలెక్షన్ అనేది వచ్చింది, ఎటువంటి డిజైన్స్ అనేవి ట్రెండ్లో నడుస్తున్నాయి అనేది తెలిసేసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
హలో మ్యామ్. చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. సో ఒక్కసారి అయితే వ్యూవర్స్కి ఆల్రెడీ చెప్పేశాను మీరు కలెక్షన్ చూపించడానికి రెడీగా ఉన్నారు అని. సో ఫస్ట్ కలెక్షన్లో ఏది చూపించాలి అనుకుంటున్నారు?
ఈరోజు ఫస్ట్ అయితే మనం నెక్లెసెస్ చూద్దాం మ్యామ్. లైట్ వెయిట్ నుంచి మీకు హెవీ వెయిట్ వరకు ఉంటాయి.
ఓకే, సో ఇది వచ్చేసి ఫస్ట్.
ఇది ఫస్ట్ ఆర్నమెంట్ మ్యామ్.
ఓకే
ఇది వచ్చేసి మీకు కంప్లీట్ యాంటిక్‌లో వస్తుంది. అండ్ ఇదంతా వచ్చేసి మీకు లక్ష్మీదేవి అమ్మవారు అండ్ మ్యాంగోస్ అండ్ పీకాక్స్ ఇచ్చారు. అండ్ పోటాస్‌తో మీకు హైలైట్ చేశారు మ్యామ్, ఈ అప్పర్ సైడ్ అంతా. అండ్ సెంటర్‌లో లక్ష్మీదేవి అండ్ మీకు ఫినిషింగ్ వచ్చేసి ఎమరాల్డ్ బీడ్స్ విత్ పర్ల్స్ ఇచ్చారు మ్యామ్.
ఓకే,
అండ్ ఇది నెట్ వెయిట్ వచ్చేసి thirty one grams only.
thirty one grams.
Yes ma'am.
Thirty one గ్రామ్స్లోనే ఇంత హెవీగా డిజైన్ అనేది చేశారనమాట. చూసే వాళ్ళకి మాత్రం చాలా ఇంత హెవీ వెయిట్.
Yes ma'am. చూడటానికి ఒక ఫార్టీ గ్రామ్స్ అట్లా ఉంటుంది. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి thirty one.
Thirty one grams. Okay, price ఎంత వరకు ఉండొచ్చు?
ఇది అప్రాక్స్ వచ్చేసి మనకి టూ ల్యాక్స్ వరకు అలా ఉండొచ్చు, ఇంక్లూడింగ్ చార్జెస్ అన్ని కలిపి.
టూ ల్యాక్స్ వరకు ఉండొచ్చు. ఓకే, అండ్ ఈ వారం అంటే ఈ డే బంగారం అంటే Gold రేట్ ఎలా ఉందో తెలుసుకోవచ్చా?
సిక్స్ ఫోర్ సెవెన్ జీరో ఉంది మ్యామ్ ఈరోజు gram price.
Six four seven seven. Okay, twenty two.
Yes, twenty two carats.
Okay.
ఇది వచ్చేసి మీకు సెమీ యాంటిక్ వస్తుంది మ్యామ్. అందరికీ నక్షి అవన్నీ కాదు, అండ్ కొంతమందికి ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ కూడా బాగా నచ్చుతుంది. అండ్ ఇది కూడా మీకు ఎమరాల్డ్ బీడ్స్ ఇచ్చారు ఓవరాల్గా, అండ్ పర్ల్స్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇది రామ్ పరివార్ వచ్చింది మ్యామ్ సెంటర్లో.
Ram Parivar.
And sides వచ్చేసి మీకు ఫ్లవర్స్ పెట్టారు. అండ్ then overall మొత్తం అంతా కూడా మీరు చూసుకున్నట్టయితే పీకాక్స్ అండ్ రామ్ పరివార్ ఇచ్చారు మ్యామ్. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి ఫార్టీ త్రీ గ్రామ్స్ ఉంది.
ఓకే, చూడడానికి మాత్రం చాలా హెవీగా కనిపిస్తుంది ఇది.
Yes ma'am.
ఓకే, ఇది ఎంత ఉండొచ్చు అండి ప్రైస్?
ఇది వచ్చేసి మీకు ప్రైస్ అరౌండ్ త్రీ ల్యాక్స్ వరకు అలా ఉంటుంది.
త్రీ ల్యాక్స్ వరకు ఉండొచ్చు. Okay.
Yes. And next piece వచ్చేసి ఇది పచ్చి వర్క్ వస్తుంది మ్యామ్.
Hey, very nice.
ఇది వచ్చేసి పచ్చి వర్క్ మ్యామ్. సో దీంట్లో యా, పచ్చి వర్క్ కంప్లీట్ ఇది సాలిడ్ వర్క్ మెన్షిప్ వస్తుంది.
పచ్చి వర్క్. ఓకే.
అండ్ ఇవన్నీ వచ్చేసి మీకు లైట్ వెయిట్ వస్తాయి. అండ్ షీట్ వర్క్ మెన్షిప్ వస్తుంది. అండ్ ఇవన్నీ వచ్చేసి మీకు సాలిడ్ వర్క్ మెన్షిప్ వస్తుంది.
ఓకే.
ఎస్, ఇవన్నీ కూడా మీకు సీజెడ్స్తో ఇచ్చారు మ్యామ్. అండ్ ఇవన్నీ రూబీ బీడ్స్ అన్నమాట.
ఓకే, ప్యూర్గా గోల్డ్తో ఇష్టపడిన వాళ్ళకి, కొంచెం కొత్తదనం కొత్తదనం కోరుకునే వాళ్ళకి ఇవి బెటర్గా ఉంటాయి.
హ్మ్. అవును.
ఓకే.
ప్రజెంట్ ఇవన్నీ ఏంటంటే మీకు ట్రెండీగా కూడా ఉంటాయి అన్నమాట. ఓన్లీ ట్రెడిషనల్గా కాకుండా ట్రెండీగా కూడా ఉంటాయి ఈ type of necklaces అన్ని.
Okay, traditional and trendy రెండు ఇష్టపడే వాళ్ళకి, న్యూట్రల్గా ఉండే వాళ్ళకి.
హ్మ్. అంతే మ్యామ్.
ఓకే, ఇది వచ్చేసి grams net weight forty three grams.
forty three grams ఉంటుంది ma'am.
Okay.
And next collection ఇది వచ్చేసి మీకు ఆ, అమ్మవారి ఐడల్ లేకుండా ఓన్లీ పీకాక్స్తో ఇచ్చారు ఇది.
Oh
అండ్ ఇది వచ్చేసి మీకు నక్షి అండ్ పచ్చి ఫ్యూజన్ వస్తుంది అనమాట.
ఓకే.
సో ఏంటంటే కంప్లీట్ ట్రెడిషనల్ ఉంటుంది. అండ్ ఎమరాల్డ్ బీడ్ విత్ పర్ల్స్తోనే ఇచ్చారు, వితౌట్ ఐడల్ అనమాట. ఇవన్నీ పీకాక్స్ మీకు ఒకసారి.
ఇప్పుడు మీరు ఇప్పుడు చూపించేవన్నీ బ్రైడల్ కలెక్షన్.
యా, ఇది వచ్చేసి మీకు ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది ma'am net weight.
Fifty grams. Okay
And ఇది సాలిడ్ పెండెంట్ వస్తుంది, solid Yeah
okay. And the last one, last but not the least అన్నట్టుంది డిజైన్.
yes ma'am. దీని గురించి చాలా దీని గురించి చాలా స్పెషల్గా చెప్పాలి మ్యామ్. Because ఇవన్నీ కుందన్ అనమాట.
ఓకే.
సో కుందన్స్తో ఏంటి అంటే మీకు ఆ లుక్, ఆ ఎంబోజింగ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ దీని వర్క్మెన్షిప్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
మీరు కంపేర్ చేసినట్టయితే ఇవన్నీ మీకు emerald sorry ruby beads and with rice pearls ఇచ్చారు చూడండి. సెంటర్లో లక్ష్మీదేవి ఇచ్చారు అండ్ సైడ్ వచ్చేసి మీకు పికాక్స్. ఇవన్నీ కూడా మీకు కుందన్స్ వస్తాయి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు ఫిఫ్టీ వన్ గ్రామ్స్.
ఓకే, ఇది ప్యూర్లీ ఎలా ఉంది అంటే ఇటు టెంపుల్ కాదు, ఇటు అలాని బ్రైడల్ కాదు, ఇలానే ట్రెడిషనల్ కాదు, మొత్తానికి ఒక కొత్త టైప్ ఆఫ్లో ఉంది, డిఫరెంట్గా ఉంది.
Yes, డిఫరెంట్గా ఉంటుంది. ఇది నైట్ టైం ఫంక్షన్స్కి ఇంకా ఎంబోజింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది లుక్ అయితే.
ఓకే, ఇది కూడా బ్రైడల్ కలెక్షనే.
యా.
సో నాకు అర్థమైంది, బ్రైడల్ కలెక్షనే, బట్ బ్రైడల్ కలెక్షన్ కాదు. ఎందుకంటే బ్రైడల్ కలెక్షన్ అంటే ఓన్లీ ట్రెడిషనల్గానే ఉండాలి అనుకునేది ఒక ఒకప్పటి మాట. ఇప్పుడు మనం ట్రెడిషనల్ ప్లస్ ట్రెండీగా కూడా చూపించవచ్చు అనేది ఈ కలెక్షన్ని చూస్తేనే నాకు అర్థమవుతుంది.